మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి పిలుపు మేరకు దశాబ్ది వేడుకలను దశదిన కర్మ వేడుకగా రావణ కాష్టంలో సీఎం కేసీఆర్ దిష్టిబొమ్మను శవయాత్రతో ఊరేగించి దహనం చేశామని, రానున్న ఎన్నికలలో తప్పకుండా ప్రజల తరపున తగు బుద్ధి చెప్తామన్నారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉత్సవాలని జరుపుతున్న బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు మేము దశాబ్ది ఉత్సవాలు కాదు, దశదిన కర్మ చేసినాం బీఆర్ఎస్ పార్టీకి. వాళ్ళు చేసే అక్రమాలు, అన్యాయాలు, ఒక దళిత నాయకుడైన బాల్కసుమన్ మనలో ఒకడైన ఒక దళితుడిని దగా చేసిండు రేగుంట గట్టయ్యని. మనతో మనలో ఒక దళితుడిని డమ్మీ చేసిండు వెంకటేష్ నేత. మనలో ఒకడైన ఒక దళితుణ్ణి పార్టీలో పార్టీలో నుంచి తరిమేసిండు, అది నల్లాల ఓదెలు అండ్ వివేక్ గారు కూడా దాంట్లోకే వస్తారు. కానీ దళితుడు అని ప్రతి ఒక్క దాంట్లో ఆయన ఆయన నియోజకవర్గంలో నిలబడ్డ సీటు కూడా దళిత దళిత బెనిఫిషరీతోనే, ఆయన చదివిన పీజీ కూడా దళిత బెనిఫిషరీతోనే. కానీ ఈ రోజు ఆయన దొరల కొమ్ము కాస్తున్నాడు. అధిష్టానాన్ని తిట్టడానికి నీ కులాన్ని వాడుకుంటూ కేసీఆర్ అనే ఒక వ్యక్తి నిన్ను ఒక పావుగా వాడుతున్నాడు. నీ చేత అధిక కులాలను తిట్టియడం కానీ, పెద్దల నాయకులను తిట్టియడం కానీ కేవలం నిన్ను ఒక పావుగా వాడుతున్నాడు. అది నువ్వు గ్రహించట్లేదు. మా దళితకు నువ్వు చేసే అన్యాయం ఇంత అంతా లేదు, ఇప్పటికైనా కొంచెం గ్రహించు. కేవలం నీ కులాన్ని అడ్డు పెట్టుకొని నాయకులను తిట్టిపిస్తున్నాడు. నిన్ను తిట్టడానికి మా కులంలో ఉండే అర్హత కానీ, లేకపోతే మా కులంలో నువ్వు చెడబుట్టినవనడానికి ఈ రోజు నువ్వు చేసే పనులే ప్రత్యక్ష నిదర్శనం. నువ్వు చేసే భూ కబ్జాలు కానీ ఇక్కడ ఏ విధమైన డెవలప్మెంట్ లేదు, ఎటువంటిది కూడా ఎవరికి కూడా ఒక అన్ని ఒక ఉపయోగం అనే పని పని చేయట్లేదు. ఖచ్చితంగా మాకు నీకు ఈ చెన్నూరు నియోజకవర్గంలో ఉండే హక్కు లేదు. నీదేమన్నా రుబాబు ఉంటే నువ్వు పుట్టిన ఊరికి పోయి చూపించుకో, పక్క ఊరికి వచ్చి పెత్తనాలు మా దగ్గర వేస్తే మాత్రం మర్యాద ఉండదు. ఇక ముందు నీకు బుద్ధి చెప్పే ముందు రోజులు ముందున్నాయి. మేము ఖచ్చితంగా నీకు శాస్తి చేస్తాము. చెన్నూరు నుంచి తరిమి కొట్టే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాము. నీకు చెన్నూరులో నీ ఉనికి లేకుండా చేస్తాం.